నేను మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లేదు, సబ్స్క్రైబ్ చేయమని కూడా అడగట్లేదు. కేవలం ఒకే ఒక కామెంట్ చేయండి. మీ రాశి, మీ జన్మ నక్షత్రం కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుభయోగాలు ఏర్పడుతూనే ఉంటాయి ఎప్పటికప్పుడు. శుభగ్రహాల మధ్య కూడా పరివర్తనలు జరిగినప్పుడు, రాశి ప్రవర్తనలు జరిగినప్పుడు తప్పకుండా మన జీవితాలలో సానుకూలంగా మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. పాజిటివ్ చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. వాటి మధ్య వాటి వల్ల ఏర్పడే ఆ ప్రభావం కూడా చాలా రోజులు ఉంటుంది. ఈ పరివర్తన జరిగే సమయంలో మనం తీసుకునే నిర్ణయాలు, చేపట్టే పనులు, వీటి వల్ల మన భవిష్యత్తులో చాలా మంచి మంచి మార్పులు కూడా వస్తాయి, విజయవంతం అవుతాయి అవన్నీ తప్పకుండా. ఈ నెల 22, 23, 24 తేదీల్లో గురు చంద్రుల మధ్య జరుగుతున్న రాశి పరివర్తన కూడా ఇట్లాంటిదే అన్నమాట. చంద్రుడికి చెందిన కర్కాటక రాశిలో గురువు ఉచ్చపట్టి ఉండడం, గురువుకి చెందిన ధను రాశిలో చంద్రుడి సంచారం పరివర్తన యోగానికి కారణమవుతుంది. దీనివల్ల మేషరాశి, మిథున రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి, మీన రాశులు, ఈ 5 రాశులకి చాలా లాభం ఉండబోతుంది. అదేంటో తెలుసుకుందాం. ఫస్ట్ మేషరాశి. మేషరాశికి చతుర్థ భాగ్యాధిపతుల మధ్య పరివర్తన జరగడం వల్ల ఒక అరుదైన రేర్గా చూసే ఒక యోగం వీరికి ఏర్పడుతుంది. కహల యోగం అంటే అధికార యోగం. ఉద్యోగులకు అధికార యోగం పడుతుంది. మీరు మీ జీవితంలో ఏదన్నా అధికారం చేపట్టాలనుకుంటే అది ఈ టైంలో నెరవేరుతుంది. కొంచెం ట్రై చేస్తే చాలు, మీకు ఫైనాన్షియల్గా బాగా డబ్బులు వస్తాయి, ఆదాయం బాగా పెరుగుతుంది. మీకు ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బులు అవన్నీ కూడా మీకు చేతికి వస్తాయి. అంటే ఉన్నట్టుండి సడన్గా ఎక్కడి నుంచి అయినా సరే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. పితృఆర్జితం లభిస్తుంది. మీకు తల్లిదండ్రుల వారసత్వం అనేది సంబంధించినవి వారసత్వ ఆస్తులు కూడా వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే మీరు యుఎస్లో అట్లా లేకపోతే ఎక్కడైనా జాబ్ చేయాలనుకుని అవి ట్రై చేస్తుంటే అవి ఖచ్చితంగా వర్కౌట్ అయ్యి ఇప్పుడు వస్తాయి. పెళ్లి ప్రయత్నాల్లో కూడా మీ అమ్మాయికి మీ అబ్బాయికి విదేశీ సంబంధాలు చూడాలనుకుంటున్నట్లయితే అవి కూడా ఖచ్చితంగా ఈ టైంలో నెరవేరుతాయి. నెక్స్ట్ మిథున రాశి. మిథున రాశి వారికి ధన సమాధిపతుల మధ్య పరివర్తన జరుగుతుంది కాబట్టి వృత్తి వ్యాపారాల్లో వీరికి చాలా పాజిటివ్ రిజల్ట్స్ కనిపిస్తాయి. బిజినెస్లలో పార్ట్నర్షిప్స్తో ఉంటే, పార్ట్నర్స్తో ఏదైనా సమస్యలు ఉంటే అవన్నీ తీరిపోయి అవన్నీ పరిష్కారం అయ్యి మీరు మీ బిజినెస్ బాగా ప్రోగ్రెస్ అవుతుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో మీ పిల్లలకి పెళ్ళిళ్ళు జరగాలనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది ఈ టైంలో. వారితో ప్రేమలో పడటం కానీ, సంపన్న కుటుంబాల వాళ్ళతో ప్రేమలో పడటం కానీ, పెళ్ళిళ్ళు చేసుకోవడం కానీ జరుగుతుంది మీ పిల్లలకి. ఉద్యోగులకు, నిరుద్యోగులకు ఒకవేళ ఉద్యోగాలు ఉన్నా సరే వాళ్ళు ఆన్ సైట్ వెళ్ళి ఉద్యోగాలు చేసే అవకాశం వస్తుంది. నిరుద్యోగులకు కూడా విదేశాల్లో ఉద్యోగం చేసే అవకాశం వస్తుంది వీళ్ళకి. అట్లాగే పర్సనల్ రీజన్స్ అయినా సరే విదేశాలకు వెళ్ళి టూర్లు వేసే అవకాశం ఉంది. షేర్లు స్పెక్యులేషన్లలో మీరు కనుక పెట్టుబడులు పెట్టినట్లయితే ఈ టైంలో మీకు ఖచ్చితంగా లాభాలు వస్తాయి. ఆల్రెడీ ఒకవేళ మీరు షేర్లు స్పెక్యులేషన్స్లో పెట్టినా కూడా వాటికి చాలా ప్రాఫిట్స్ చూస్తారు మీరు ఈ టైంలో. నెక్స్ట్ కన్యారాశి. కన్యారాశికి చతుర్థ లాభాధిపతుల మధ్య పరివర్తన జరుగుతుంది. అందువల్ల వీరికి ఆస్తి పరంగా చాలా లాభాలు కలుగుతాయి. ఆస్తి విషయాల్లో వీరికి ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఆస్తి వివాదాలు కూడా ఏమైనా ఉన్నట్లయితే, కోర్టు కేసుల్లో ఆస్తి వివాదాలు ఉన్నట్లయితే మీకు అనుకూలంగానే అవి పరిష్కారం అవుతాయి. మీకు అనుకూలమైన తీర్పులే వస్తాయి. అనేక విధాలుగా ఇట్లా మీకు ఉన్న ఆస్తి సమస్యలు, ఆర్థిక సమస్యలు తీరిపోవడం వల్ల జీవితంలో మీకు చాలా ప్రశాంతత కలుగుతుంది. వ్యక్తిగతంగా పర్సనల్ లైఫ్ కూడా మీకు చాలా బాగుంటుంది. మాతృ సౌఖ్యం కలుగుతుంది. తల్లి కారణంగా లేదా తల్లి వైపు నుంచి ఆస్తిపాస్తులు లభించే అవకాశం కూడా ఉంది. కుటుంబంలో మీకు ఫంక్షన్స్ జరగవచ్చు. అంత శుభంగానే ఉంటుంది. ఫ్యామిలీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. కొత్తగా ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, వాహనాలు కొనుక్కోవాలనుకున్నా వారికి ఇదే మంచి టైము. కొత్తగా నూతన గృహప్రవేశాలు చేయడానికి కూడా మీకు ఇదే కరెక్ట్ టైము. నెక్స్ట్ వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ధన భాగ్యాధిపతుల మధ్య పరివర్తన జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారు ఈ టైంకి వీళ్ళకి అంత పట్టిందంతా బంగారమే అవుతుంది. అసలు ఏం పట్టుకున్నా సరే, ఏ పని తలపెట్టినా సరే అదంతా పాజిటివ్గానే జరుగుతుంది. వీళ్ళకి మంచి గుడ్ రిజల్ట్స్ ఇస్తుంది. ఆకస్మికంగా ధనలాభం వచ్చే అవకాశం ఉంది వీరికి కూడా. ఎక్కడి నుంచి అయినా సరే మీరు ఎప్పుడో ఫ్రెండ్కి ఇచ్చేసి మర్చిపోయిన డబ్బులైనా సరే వాళ్ళంతటా వాళ్ళే తిరిగి ఇచ్చేయడం కూడా జరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్స్, మ్యూచువల్ ఫండ్స్ ఇట్లా రకరకాల పెట్టుబడులు పెట్టినట్లయితే మీకు అవంతా ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. మీరు పెట్టిన పెట్టుబడికి మించిన రెట్టింపు ఆదాయం లభిస్తుంది. ఉద్యోగాల్లో ఆల్రెడీ ఉన్న వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా అప్లై చేస్తూ ఉండండి కొత్త కొత్త జాబ్స్కి. అట్లాగే ఉద్యోగాల్లో ఉన్నవారు ప్రమోషన్స్ ఎక్స్పెక్ట్ చేసినట్లయితే వాళ్ళకి ఇదే కరెక్ట్ టైము. ప్రమోషన్స్ కూడా వస్తాయి ఖచ్చితంగా. వ్యాపారాల్లో మీరు ఏదన్నా ఒక ఎస్టిమేషన్ వేసుకొని మాకు ఇంత లాభం వస్తుంది అనుకొని మీరు ఎస్టిమేషన్ వేసుకొని అంత పెట్టుబడి పెట్టినట్లయితే మీరు అనుకున్న దానికి ఊహించని విధంగా ప్రాఫిట్లు వస్తాయి మీకు. ఎవరైనా పిల్లలు లేరని బాధపడుతుంటే, సంతానం లేదు మాకు అని బాధపడుతుంటే వృశ్చిక రాశి వారికి కూడా ఈ టైంలో పిల్లలు పుట్టే అవకాశం ఉంది. బాగా సెటిల్ అయిన ఫ్యామిలీస్తో మీకు కానీ మీ పిల్లలకు కానీ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. నెక్స్ట్ మీనరాశి. మీనరాశి వారికి పంచమ దశమ స్థానాల వల్ల వీటికి మధ్యలో పరివర్తన ఏర్పడడం వల్ల వీరికి కూడా అనేక అదృష్టాలు కలుగుతాయి. అవి ఏంటంటే ఉద్యోగంలో ప్రాధాన్యం పెరగడాలి, వీరి ప్రభావం గురించి వీరి ఉన్నతాధికారులు తెలుసుకొని వీళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వడం కానీ, లేదంటే వీరికి బోనస్లు, ఇంక్రిమెంట్స్ ఇవ్వడం కానీ జరుగుతుంది. ఏదన్నా స్టూడెంట్స్ ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇవన్నీ రాసి లేదా ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యేది ఉంటే అది కూడా ఈ టైంలో చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఖచ్చితంగా మీరు అనుకున్న పోటీ పరీక్షలలో కానీ, మీరు అనుకున్న ఇంటర్వ్యూలలో కానీ ఖచ్చితంగా మీకు అనుకూలమైన రిజల్ట్స్ వస్తాయి, మీరు సక్సెస్ అవుతారు అక్కడ. వీరికి కొంచెం ఎంతైనా కొంచెం స్పిరిచువాలిటీ పెట్టుకుంటే మీనరాశి వారు ఈ టైంలో స్పిరిచువల్గా కొంచెం ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తే చాలా బాగుంటుంది. ఆధ్యాత్మికంగా దైవ చింతనలో ఉండడం మీకు మంచి కలిగిస్తుంది. అట్లాగే ప్రముఖులతో కొంచెం సన్నిహిత బంధాలు ఏర్పడే అవకాశం ఉంది. తద్వారా మీకు కూడా మంచి పేరే వస్తుంది. షేర్స్ స్పెక్యులేషన్స్లో మీరు కూడా పెట్టినట్లయితే మీకు లాభాలే లాభాలు వస్తాయి. అట్లాగే ఏదన్నా లాటరీ టికెట్స్ గురించి తెలిస్తే లాటరీలో పాల్గొనాలనుకునే వారికి కూడా ఈ సమయంలో మీరు లాటరీ టికెట్లు తీసుకున్నట్టయితే మిమ్మల్ని వరించే అవకాశం ఖచ్చితంగా ఉంది.